మళ్ళీ ఇది ఇంకా హ్యాపీగా ఉందబ్బా. ఏందన్నా? సో ఇట్లా మీడియా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అని ఇట్లా అంటుంటే చాలా ఇది ఉంది, బట్ తెలుగులో చెప్తుంటే మంచిగా ఉంది. బట్ మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు సండే రోజు పొద్దున పూట ఇట్లా ఒక మంచి trailer చూడడానికి నచ్చిందా మీకు trailer? మళ్ళీ నైన్టీన్త్ నా సినిమా రిలీజ్ అయితే వచ్చి చూస్తారా ఇట్లనే? లేకపోతే లైట్లే అనుకుంటారు. Thank you. Cross road పోతారు, ఓకే thank you. Cross రోడ్లో చూడండి, ఇక్కడ మేము కూడా వస్తాం క్రాస్ రోడ్కి. బట్ thank you మీరు అందరూ వచ్చినందుకు. ముందుగా నాకు ఇన్ని సినిమాలు చేసుకుంటా ఇట్లా ఇట్లాంటి ఈవెంట్స్లో మాట్లాడడం పెద్ద చాతగానప్పుడు, అంటే ఏం మాట్లా అప్పుడు దాకా ప్రిపేర్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాలో చాలాసార్లు అర్థం కాదు, కొన్నిసార్లు మర్చిపోతాం, ఇట్లా స్టేజ్ ఫియర్ ఉంటుంది. అలాంటప్పుడే బేసికలీ అనిపిస్తుంది ఇట్లా విశ్వక్లా ఎవరైనా మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది అని. నేను బేసికల్లీ ఇప్పుడు ఎప్పుడు ఇట్లా విశ్వక్ది ఒకటి ఇట్లా ముందు చూసుకొని వస్తా, ఇట్లా ఇవాళ మనం కూడా ఇట్లా మాట్లాడాలి, ఎట్లయినా సరే ఇట్లా మాట్లాడాలి, పక్కా వ్యూస్ వస్తాయి, పక్కా అందరూ వస్తారు, పక్కా మనకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది, అన్ని ఇట్లా చూసి మాట్లాడాలి అని బాత్రూంలో ఇట్లా గంట సేపు ప్రిపేర్ అయ్యి వస్తా. అది ఎక్కి ఇట్లా రాగానే తుస్ అంటది. సో ఈసారి ఆ ప్రాబ్లం రావద్దని నేను విశ్వక్ ఫోన్ చేసి, విశ్వక్ నువ్వే వస్తే బాగుంటుంది మామ ప్లీజ్, ఎందుకంటే ఈ నగరానికి ఏమవుతుందో ఏమవుతుందో నాకు తెలియదు, కానీ నా లైఫ్లో ఏదన్నా అయితే కానీ విశ్వక్ ఉంటాడు, నాకు తెలుసు, ఆ ధైర్యం ఉంది, ఒక స్నేహితుడు ఉంటాడు నాకు విశ్వక్ అని. So I can always bank up on him and call him, మామ ప్లీజ్ రా కొంచెం రారా ప్లీజ్ నాకంటే. సో ప్రతి బ్యాచ్లో తాగుదాం అలాగనే వాడు వస్తాడు చూడు, అలా అన్న అలాగపోయినా వచ్చే ప్రతి ఫ్రెండ్ నేను వాడు ఇట్లా. సో thank you మామ, thank you so much for coming darling, thank you, I love you so much. Is truly a darling. ఆ మాట తీరు వెనకాల, ఆ పౌరుషం వెనకాల, ఆ డేరింగ్ వెనకాల ఒక ఒక చిన్న పిల్లోడు ఉంటాడు, ఎప్పుడు ఇట్లా ఆలోచించే మనస్తత్వం. సో అతని సినిమాల కంటే కూడా అతని పర్సనాలిటీ గురించి చాలా తక్కువ మందికి తెలుసు, చాలా అపార్థం చేసుకున్న వాళ్ళని చూశాను. But is truly a darling for many reasons and thanks మామ నువ్వు వచ్చినందుకు, thank you so much. And మా టీం గురించి ఇప్పుడు మీరు చూసారు కదా, మా టీం ఎంతమంది ఉన్నారు ఏంది అంత మీకు మీకు ప్రత్యేకంగా దీని గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఎంత గొప్పవాళ్ళో వాళ్ళ పని ఈ సినిమా ద్వారా మీకు రానున్న రోజుల్లో తెలుస్తుంది. And I'm truly indebted, చాలా చాలా అంటే గర్వపడుతున్నాను నేను ఇలాంటి స్నేహితులు ఫ్రెండ్స్ అందరితో పనిచేసినందుకు. I'm truly truly honoured. అరే వీళ్ళిద్దరు సో నేను ఫ్రెండ్స్ గురించి అంటే నువ్వు ఇందాక సారీ ఇందాక నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి నేను I should start with that. నేను మేమందరం ఇట్లా basically hero best friends union అనమాట మేమందరము. So to grow with them, వాళ్ళతో పెరిగి నేను ఇవాళ ఒక కొత్త కథతో ఇట్లా రావడం మీ అందరికీ అండ్ మళ్ళీ వాళ్ళ వాళ్ళిద్దరు నాతో ఉండడం చాలా చాలా very happy for that. So love you my loves Vishnu and K T, <laughs> thank you. And ముందుగా నేను మరి ఎప్పుడు హాయా చెప్తా, ఎందుకు బుక్ రాద్దాం, కొన్ని కొన్ని సినిమాలు చేసిన తర్వాత రాద్దాం, టెన్షన్ ఏమున్నది. తరుణ్ ముందు దానికి ముందు మాట రాస్తున్నాడు, ఆయన వెనక మాట కూడా రాస్తలేడు, సో రాద్దాం. బట్ ముందుగా ఈ కథని నాకు తీసుకొచ్చి, అరే ఎవరైనా ఫైవ్ ఇయర్స్ ఆగుతారా బయట కథ చెప్పిన తర్వాత అంటే, ఇంతకుముందు అప్పుడు అంటే పరిస్థితి కూడా వేరులా ఉండే, అప్పుడు అందరూ మంచి రైతు బజార్ మార్కెట్ ఉన్న హీరో అన్నారు. సరే ఇప్పుడు సూపర్ మార్కెట్ అయింది కాబట్టి ఆ కథ తీసుకొని నా దగ్గరకు వచ్చిండు మా Ashwin Ram. And brother thank you అని ఎన్ని చెప్పినా తక్కువే, అండ్ ఏం చెప్పినా ఇప్పుడు అందరు కొంచెం హడావిళ్ళు ఉన్నారు కాబట్టి నేను తక్కువ మాట్లాడదాం అని డిసైడ్ అయినా. So it is because of this man Ashwin Ram. ఇతని వల్ల నేను వాళ్ళు ఇక్కడ ఉన్నా, మీ అందరి ముందు ఉన్నా, కొత్తగా darling అనిపించుకుంటున్నా. ఎందుకంటే ఇండస్ట్రీలో darling అంటే ఆబ్వియస్లీ ఎవరు ఎవరి పేరు వస్తుంది? జై ప్రభాస్ అన్న, అతని పేరు వస్తుంది. అట్లాంటి టైటిల్ పెట్టుకోవాలన్నా కూడా కొంచెం ముందు చాలా భయం భయంగా ఉండే. బట్ ఈ కథను నమ్మి ఈ కథను ముందుకు తీసుకొచ్చి దాన్ని darling అయితే కరెక్ట్ అని అనుకున్నాము. దాన్ని నమ్మి ముందుకు తీసుకు తీసుకెళ్ళిన అది అర్జున్ అల్లు అర్జున్ గారు అంటారు కదా సినిమాలో my beautiful love birds అని. సో మా బ్యూటిఫుల్ లవ్ బర్డ్స్ chaithanya గారు, అట్లా నిరంజన్ గారు, మ్యామ్ సార్ ఇద్దరు ముందుకొచ్చి ఈ సినిమా లేదు చాలా బాగా ఆడుతుంది చేయాలి అని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చారు. Ma'am thank you so much. And అలాగే నిరంజన్ గారు యుఎస్లో ఇప్పుడు మీరు ఈ కెమెరాలో చూస్తున్నట్టున్నారు నాకు గుర్తు. So sir thank you so much మీరు అక్కడి నుంచి ఇప్పుడు లైవ్ చూస్తున్నందుకు. మియామిలో ఎట్లుంది సార్ వాతావరణం? మమ్మల్ని కూడా తీసుకొస్తే బాగుంటుంది బేసిక్. సో ప్రమోషన్స్ మియామిలో కూడా చేస్తా అన్నారు. సో పుకట్లో మియామి పోయే మజా వేరుంటుంది. బట్ ఎనీవేస్ అండ్ ఆల్సో ఈ ముఖ్యంగా ఇక్కడ రావడానికి మా అన్న sitaram అన్న ఇప్పుడు కూడా ఫోన్లోనే ఉన్నాడు. ఆయన ఇప్పుడు కూడా చూస్తాడు. అన్న ఇక్కడ క్లోజ్అప్ వేయండి నాకు ఈ మనిషికి. వద్దా నువ్వు ఆగవా, నువ్వు ఒకని దొరక దొరకని దొరికిండు. అండ్ ఈ సినిమాకి చాలామంది ఇట్లా ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు ఇట్లా అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు హీరో ఫ్రెండ్స్ పక్కన ఇట్లా అందరు హీరోయిన్లు చేయకపోవచ్చేమో అని ఇట్లా చాలామంది బయట అనుకుంటుంటే మేము కూడా అడిగినాంలే కానీ, బట్ మొత్తానికి నేను హీరో అంటే ఒప్పుకున్న హీరోయిన్ ఒక్కతే. సో మొత్తానికి ఒప్పుకొని ముందుకు వచ్చింది. Thank you Nabha so much. ఈ అమ్మాయి గురించి నేను ఇప్పుడు మాట్లాడడం కంటే మీ అందరికి సినిమా చూపించి మాట్లాడతా, ఫ్రేమ్ ఫ్రేమ్లో మాట్లాడతా, క్యారెక్టర్ క్యారెక్టర్ చేసిన వేరియేషన్స్ ఈ పోస్టర్లో మీరు చూసారు కదా, ఇన్ని క్యారెక్టర్స్ చేసింది ఒకే పేమెంట్ కాదు కూడా. సో సో ఇన్ని క్యారెక్టర్స్ చేసిన తను, and she did extraordinary work, extraordinary job. And ఒక కో యాక్టర్ మనకి ఇంత, చాలామంది ఇట్లా ఆ, అంటుంటారు కదా, ఇట్లా హిందూలో రివ్యూ రాసినప్పుడు చదువుతారు, act acting is basically reacting అని. అట్లాంటి అంత డెప్త్ ఉన్న రియాక్షన్స్ ఇస్తుండే నాకు. సో అండ్ టు నా జాబ్ చాలా ఈజీ అయింది, మా అందరికీ జాబ్ చాలా ఈజీ అయింది. దాన్ని బాగా చిత్రీకరించిండు మా ఇర్ఫాన్ వ్యూ, హలో హాయ్ naresh రామదురై, ఒకసారి వింక్ పనులమ్మా పిన్నాడి wife. Hi Divya, is blushing already. So అట్లా అండ్ then నా బాల్యమిత్రుడు శ్రీ viveksagar గారు కూడా దీనికి సంగీతం అందించారు. సో వీళ్ళందరూ ఇట్లా చాలా మంచి మంచి, అండ్ గాంధీ గారు చాలా పెద్ద సినిమా చేసి ఇట్లాంటి సినిమాలు కూడా చేయడం చాలా సో మంచిగా అనిపించింది. సో thank you మీ అందరికీ. అట్లాగే శ్యామన్న మా బలగం, నా బలగం ఈయన శ్యామన్న, ఆ, తెలుగు జాతికి తెలుగు భాషకి గొప్ప వరం ఈయన. ఈయనని బేసికలీ తెలంగాణ ట్రెజర్గా డిక్లేర్ చేద్దామని నేను ఫిక్స్ అయినా. ఈయన తెలంగాణ ట్రెజర్ ఈయన బేసికలీ. సో అట్లా త- తెలుగు భాష ట్రెజర్ తెలంగాణకే కాదు, ఆంధ్రాలో కూడా తెలంగాణలో కూడా ఈయన ఒక భాష భాష ఆ, ఆ, శాస్త్రవేత్త ఆయన. So so thank you so much మీ అందరికీ. ఇంకా నా టీం మెంబర్స్ పేర్లు మర్చిపోతే క్షమించండి. ఆయన ఇవాళ మన గురించి కాదు. moin అరే హాయ్ రా, రావచ్చు కదరా ఇక్కడ దాకా, అంతే అట్లనే ఉండు నువ్వు ఇక. Sunny, sorry Sunny, sorry Sunny, Sunny వల్లనే ఇక్కడ దాకా వచ్చింది బేసికలీ సన్నీ. ఆ, ఇంకా నా టీం మెంబర్స్ అందరికీ, ఆ, వంశీశేఖర్ అన్న thank you so much, thank you అందరికీ, thank you. నేను ఎక్కువ మాట్లాడదలిసి ఇబ్బంది పెట్టారు, but thank you so much, I love you all. నాకంటే ఎక్కువ మంచిగా మాట్లాడే నా సోదరుడు, నా మిత్రుడు టైగర్ viswaksen. ఏ సపోర్ట్ చేయవా నువ్వు ఒక టైగర్ viswaksen.